ఇప్పటికే మన దేశంలో 40% జనాలు బీపీ ట్యాబ్లెట్లు తీసుకుంటున్నారు. 38%కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. 66% జనాలకు రుమెటిజం అంటే కీలు నవ్వులు, సంధివాతం. ఒకరోజు కాకుండా ఇంకొక రోజు ఈ ట్యాబ్లెట్లు తీసుకోవాలి. 66% సంధివాతము, 40% బీపీ, 28% డయాబెటీసు, 38% థైరాయిడ్. అన్నీ లెక్క వేస్తే 180 అయిపోయింది. ఉండేది 100 జనాలు. అంటే ఏమిటి, ఒక్కొక్కడికి ఒక్క రోగం కాదు, 2-3 రోగాలు ఉన్నాయి అని. అయినా నీరుకు నిమ్మెత్తినట్లు ఈ డాక్టర్లు విజ్ఞానులు ఏమీ ఇబ్బంది లేదు, రానివ్వండి, పర్వాలేదు, రండి రండి. ఇన్ఫ్యాక్ట్ మన దేశంలో డబ్బులు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బీద వాళ్ళు అవ్వడానికి కారణము రెండే రెండు. ఒకటి ఆడంబర వివాహాలు, రెండు డాక్టర్లు. ఏదైనా రోగం వస్తే మీకేం చెప్తారు డాక్టర్? ఈ ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు తీసుకోవాలి డాక్టర్? బీపీ కదమ్మా, లైఫ్ లాంగ్ తీసుకోవాలి. రొమెటిజం బాగా కావట్లేదు డాక్టర్, ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండమ్మా. ఎన్ని రోజులు? Life long. Diabetes చెప్పాల్సిన అవసరం లేదు, life long. Thyroid, Thyronorm 50 mcg 2 సంవత్సరాలు తీసుకుంటే తగ్గటం లేదు అంటారు, 100 mcg తీసుకోండి. పొద్దున ఒకటి, సాయంకాలం ఒకటి, 1 1 1. ఎన్ని రోజులు? Life long. చివరకు ఒక రోగి నా దగ్గరకు వచ్చి ఈ జోక్ వేశాడు. ఏ జోకు చెప్తే నాకు నవ్వు వచ్చింది. నీ భార్యనైనా వదిలిపెట్టు, ఈ ట్యాబ్లెట్ని మాత్రం వదిలిపెట్టద్దు. నీ భార్యనైనా వదిలిపెట్టు, ట్యాబ్లెట్ని మాత్రం వదిలిపెట్టొద్దని డాక్టర్ చెప్పాట ఆ రోగికి. అవునా డాక్టరే అని. ఇంకేం చేయాలి మనం? అంటే పరిస్థితి ఒకవైపు రోగాలు వస్తున్నాయి, దాన్ని నిభాయించుకునేదానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తున్నారు వాళ్ళు? మనకి జీవిత పర్యంతము రోగిగానే ఉండండి అని అధీకృతంగా సర్టిఫికేట్ ఇస్తున్నారు. So any problem you have, you are certified. You are a BP patient, you are a thyroid patient, you are a diabetes patient. ఇంకా ఒక పదం ఉంది, అది చెప్పేదానికి భయపడుతున్నారు ప్రజలు. క్యాన్సర్ పేషెంట్. 100కి 13 మందికి క్యాన్సర్ వచ్చేసింది ఆల్రెడీ మన దేశంలోనూ. కొన్ని చోట్ల ఎక్కువ ఉంది.
ఇన్ని రోగాలు ఇంత విచ్చలవిడిగా గడిచిన 20-30 సంవత్సరాల్లో మన దేశంలో రారాజిస్తూ ఉంటే ఎవ్వరికీ ఏమీ పట్టింపు లేదు. మన ఆడపిల్లలు 8 సంవత్సరాలకు ముట్టవుతున్నారని ఒక్కరూ చర్చలు చేయటం లేదు. చిన్న పిల్లలకు ఈ మధుమేహ రోగం వస్తుందని ఒక్కరూ భయపడటం లేదు. 8 సంవత్సరాలకు మధుమేహ రోగం వస్తుంది. మొన్న the youngest diabetic patient I received 1 year 8 months. ఇంకా పాప కళ్ళు పిలపిలా అని తెరవటం కూడా లేదు. అప్పుడే ఇంజెక్షన్ వేయాలి అని డాక్టర్లు నిర్ణయించారు. ఈ చిన్న పిల్లలు స్కూలుకు వెళ్ళే ముందు 10 యూనిట్లు ఇన్సులిన్, సాయంకాలం వచ్చిన తర్వాత 10 యూనిట్లు ఇన్సులిన్. ఒక్కొక్కసారి ఇన్సులిన్ ఎక్కువైపోయి రక్తంలో ఉన్న గ్లూకోజ్ని జీవకోశంలోకి ఎక్కువగా తీసుకెళ్ళి రక్తంలో గ్లూకోజ్ లేకుండా ప్రజ్ఞ తప్పి కింద పడితే ఈ డాక్టర్లు ఏం చేస్తున్నారు, ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ జోబులో ఒక చాక్లెట్ పెట్టండి, చుట్టూ ముట్టులో ఉన్న పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వండి, ఆ అమ్మాయి ప్రజ్ఞ ఆ చాక్లెట్ నోట్లో వేయండి. నోట్లో వేసిన 2 నిమిషాలకి ఈ చాక్లెట్లో ఉన్న చక్కెర గ్లూకోజ్ ఆగి పరివర్తన చెంది రక్తానికి చేరి వెంటనే పాపకు ప్రజ్ఞ వస్తుంది. ఇలా జరుగుతూ ఉంటే పిల్లలకి తట్టుకోలేక చివరకు ఎవరో ఒక డాక్టరు హైటెక్ ఒక చిప్ రెడీ చేశాము, మీకు గ్లూకోజ్ ఎంత ఉండాలో కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి అంత ఇన్సులిన్ మాత్రమే మీ రక్తంలోకి పంపించేటట్టు చేస్తాము, వచ్చి తొడలో అమరుస్తాము, రండి 3 లక్షల రూపాయలు. తర్వాత ఇన్సులిన్ ఖాళీ అవుతుండగానే వారం వారం వచ్చి మొబైల్ లాగా ఛార్జ్ చేసుకుంటూ ఉండండి, అక్కడ ఒక కియోస్క్ ఉంటుంది, దాంట్లో కూర్చోండి, దానికి ఒక 3,000 రూపాయలు. అరే ఈ చిన్న పిల్లకి ఈ రోగం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని మనం ఆలోచించకుండా దీన్ని ఇలా హైటెక్గా మేనేజ్ చేస్తాము, డబ్బులు ఇస్తూ ఉండండి. అందుకే ఈ సున్నాలు పెరుగుతూ ఉన్నాయి. నిజమైన కారణం ఏంటి? 28 మందికి ఆల్రెడీ ఈ రోగం వచ్చింది, ఇంకా 28 మందికి ఇంకా 5 సంవత్సరాల్లో వస్తుంది అని మీరే చెప్తున్నారు. ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? పారంపరికంగా వస్తుంది, హెరిడిటరీ అంటే ఈ డాక్టర్లు చెప్పడం లేదు. అంటే మీ అమ్మకునింది మీ నాన్నకుని అనుకోవచ్చు. అలా మీరు 4 జనరేషన్స్ వెళ్తే ఎవరికీ లేదే ఈ రోగం. Just if you go 100 years back, మధుమేహ రోగం 10,000కో 20,000కో ఒకరికి ఉండేది. అంటే వీళ్ళు చెప్పేది ఎంత బూటకమని మీకు అర్థం కావాలి. అంతేకాదు లైఫ్ స్టైల్ నుంచి వస్తుంది.
50,000 కోట్లు చేసే వాడికి అదే రోగము, 5,000 రూపాయలు చేయలేని ఆటో డ్రైవర్కు అదే రోగము, సీఎంకు అదే రోగము, డాక్టర్కు అదే రోగము, ఆర్ఎస్ఎస్ వాడికి అదే రోగము, కమ్యూనిస్ట్ వాడికి అదే రోగము, బీజేపీ వాడికి అదే రోగము, కాంగ్రెస్ వాడికి అదే రోగము. జాత్యాతీతము, పక్షాతీతము, భాషాతీతము, మతాతీతము అయింది ఏదైనా ఒకటి ఉంటే అది ఈ మధుమేహ రోగం ఒక్కటే. అంటే మనకేమీ అర్థం కావట్లేదా? ఈ 40 సంవత్సరాల్లో ఈ పెనుభూతం మహమ్మారిలాగా విచ్చలవిడిగా పెరిగిపోతుంటే కారణాలు ఏవేవో బూటకంగా చెప్తూ కూర్చుంటున్నారు ఈ విజ్ఞానులు, ఈ డాక్టర్లు. హెరిడిటరీ అంట, గోధుమలు తినండి, చపాతీ తింటే తగ్గుతుంది, చపాతీలు తింటూ ఉండండి, ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. ఉత్తర భారతదేశంలో తినేది గోధుమ పిండే. అప్పా అమ్మ అవసరం లేదు, 2 నిమిషాలు చాలు, నూడిల్స్ తినండి అని అమితాబ్ బచ్చన్ వేర్చి చెప్తాడు. అందరం తెచ్చి ఆ నూడిల్స్ పిల్లలకు తినిపిస్తున్నాం. ఆ నూడిల్స్లో ఏముంది? ఈ గోధుమ పిండిని అలోక్సాన్ కానీ బెంజోయిక్ యాసిడ్ అని 2 పదార్థాలతో ఆ కొద్దిగా ఉన్న నారును తీసేదానికి బ్లీచింగ్ పౌడర్ లాగా వాడతారు. ఈ అలోక్సాన్ కెమికల్ బయోకెమికల్ ల్యాబ్స్లో ఈ ఎలుకలకు, గినీ పిగ్స్కు డయాబెటీస్ రోగం రావాలంటే ఇంజెక్షన్ చేస్తారు. అంటే మీరు మీ పిల్లలకు కావాలని ఈ నూడిల్స్ తినిపిస్తే ఏం చేస్తున్నారు? మీ పిల్లల క్లోమ రసాన్ని నిర్నామం చేసేదానికి ప్రతిదినం నూడిల్స్ రూపంలో పంపిస్తున్నారు అలోక్సాన్. ఈ విషయం ఎవ్వరూ మీకు చెప్పట్లేదు. అంటే నూడిల్స్ తినటం వల్ల మన పిల్లలకి 100కి 8 మందికి ఈ రోగం వస్తుంది. గోధుమలు తినటం వల్ల తగ్గట్లేదు, ఎక్కువ అవుతుంది. గోధుమల్లో గ్లూటెన్ అనే ఒక పదార్థం ఉంది, ప్రోటీన్. అది మీ చిన్న పేగుల సూక్ష్మ పోషకాంశాలని పీల్చుకునే స్థలంలో వెళ్ళి అంటుకుంటే ఈ పదార్థాలన్నీ మీ దేహంలోకి వెళ్లకుండా చూసుకుంటుంది. అది సెలీనియం కావచ్చు, జింక్ కావచ్చు, మనకు కావాల్సిన వేరే వేరే విటమిన్లు, జీవసత్తువలు అన్నిటినీ ఆపు చేయటం మొదలు పెడుతుంది. ఒక్క రోజులో రోజు రాదు మీకు రోగం, మెల్లిగా అంచెలంచెలుగా. అంటే మీరు ఈ గోధుమలు తినటం మొదలుపెట్టిన 6 నెలలకు కానీ 6 సంవత్సరాలకు కానీ ఈ రోగం వస్తుంది. ఈ రోగం ఒకటే కాదు, మీ నిర్నాళ గ్రంథులు కార్యక్షమతాన్ని మెల్లిగా వదిలిపెట్టడం వల్ల రోగాలు వెంటనే వెంటనే రావు, నిదానంగా వస్తాయి.
అందుకే గడిచిన 20-30 సంవత్సరాల్లో ఈ రోగాలన్నీ మెల్లిగా మన దేశంలో, ఇవన్నీ ముందు జరిగాయి వేరే దేశాల్లో, మనం 20 సంవత్సరాలు వెనక్కున్నాం, అయినా అర్థం చేసుకోవట్లేదు. We should have learned from the experiences of others, but we are not. అంటే మనం ఇప్పటి వరకు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోగాలన్నీ ఈ డాక్టర్లు చెప్పినట్లు హెరిడిటరీ కాదు. నిజంగా సూక్ష్మంగా విశ్లేషణ చేస్తే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, గడిచిన 30-40 సంవత్సరాలలో మనం ఆహార పదార్థాల్లో చేసిన మార్పుల వల్ల వచ్చిన రోగాలు ఇవి అని ఎవ్వరూ చెప్పటం లేదు. అంటే మనకి ఈ రోగాలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఈ బియ్యము, ఈ గోధుమలు, ఈ పాలు, ఈ చక్కెర, పెప్సీ తాగండి అని షారుఖ్ ఖాను, కోక్ తాగండి అని అమీర్ ఖాను, థమ్సప్ తాగండి అని సల్మాన్ ఖాను మేలించి పైనుంచి వస్తాడు. వీళ్ళందరూ పెప్సీ, కోకు, థమ్సప్ అమ్మటం లేదు. వీళ్ళందరూ అమ్ముతుండేది 100 ml నీళ్ళల్లో 40 గ్రాముల చక్కెర.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.